కళల్ని అభిమానించే, కళలకు కానాచి రాజా గారు సంస్థానంలో నుంచి కూడా ఏంటంటే కళాపోషణ అనేది మనకు సర్వసాధారణం అయిపోయింది. ఇటువంటి కళా పోషణ, ఇటువంటి కళాకారులకు కేర్ ఆఫ్ అడ్రస్, కళలకు కానాచి మన వెంకటగిరి. నేను ఇక్కడికి వచ్చి ఇంచుమించుగా ఒక ఐదారు పాటలు చూశాను. అద్భుతమైన నృత్య ప్రదర్శన, ట్రైబల్ డ్యాన్సెస్ని పిల్లల దగ్గర పెర్ఫామ్ చేయించినటువంటి డ్యాన్స్ మాస్టర్ బొబ్బిలి సాయి, అలాగే ఏంటంటే అల్లం సాయి, వీళ్ళిద్దరినీ కూడా ఏంటంటే మనస్ఫూర్తిగా, మహేష్ని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమంలో ఇంత దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్లే భాస్కర్ రెడ్డి గారిని, అలాగే సిరాజ్ గారిని, వేదిక మీద ఉన్నటువంటి యాంకర్ పెద్దలు అందరినీ కూడా ఏంటంటే పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు చెప్తున్నాను. ఇక ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిన విద్యార్థిని విద్యార్థులు, వాళ్ళు చూపించినటువంటి ప్రతిభకు ప్రత్యేక ధన్యవాదాలు, హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది భాషా సంస్కృతి శాఖ వారి సౌరభ్యంలో, అంటే ముందు మనం తెలుగు భాష గురించి కూడా తెలుసుకోవాలి. తెలుగు భాష ప్రపంచంలోనే అత్యున్నత స్థానంలో ఉన్నటువంటి ప్రధాన భాషగా మనం గౌరవంగా తలెత్తి చెప్పుకోవచ్చు. నే తెలుగుదేలయన్న దేశము తెలుగు, నే తెలుగకుండా తెలుగు వల్లకుండా ఎల్ల కృపల గురువ ఎరుగవే బాసాడి దేశ భాషలను తెలుగు లెస్స. అలాగే ఇక ప్రత్యేకంగా మన ఆంధ్రుల గురించి మాట్లాడితే పంచకట్టులో ప్రపంచాన మనగాడు, కండువాలు మీద గడపైన దాటిన వాడు, పంచపక్ష పరమాన్నములు పళ్ళెం ముందుంచిన గోంగూర పచ్చడికే ఎదురు చూచువాడు ఎవడయ్యా వాడు ఎవడు? మన తెలుగువాడు. సో ఇంత అద్భుతమైన ఖ్యాతి, ఇంత అద్భుతమైన కీర్తి కలిగిన భాష మన తెలుగు భాష. మనం తెలుగు భాషని మనం మాట్లాడటం, తెలుగు దేశంలో మనం పుట్టడం అనేది మన పూర్వజన్మ సుకృతంగా భావిస్తాను నేనైతే. అలాగే ఇటువంటి ఈ డ్యాన్స్, ఈ నృత్య ప్రదర్శనలు, వీటి వల్ల ఏంటంటే ప్రతి ఒక్కరిలో కూడా ఏంటంటే మానసిక వికాసం, శారీరక దృఢదార్ఢ్యం కూడా వస్తుంది. చిన్న వయసు నుంచి ఇట్లా కళల పట్ల అభిరుచిని ప్రదర్శించుకుంటూ వెళ్తే పెద్ద అయిన తర్వాత వారి వారి జీవన శైలిలో వారికి కళ ఎప్పటికీ ఎల్లవేళలా ఏంటంటే అండగా నిలుస్తూ, అలాగే ఏంటంటే వారి యొక్క వ్యక్తిత్వ వికాసం, వాళ్ళ యొక్క మానసిక స్థైర్యాన్ని కూడా పెంచేది కళ. కన్ను మూస్తే కనేది కళ, కన్ను తెరిస్తే కనేది కళ. ఇటువంటి కళల్ని అభినందించే ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థుల్ని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తూ, మనస్ఫూర్తిగా అభినందిస్తూ, చివరిగా ఒకటి చెప్పదలుచుకున్నాను. విద్యతో పాటుగా కళల్ని కూడా మనం కొనసాగించాలి. అలాగే ఏంటంటే కళలకు మనం ఎంత ప్రాముఖ్యతను ఇస్తున్నామో విద్యను కూడా మనం అదే స్థాయిలో విద్యార్థిని విద్యార్థులు అభ్యసించాలి. దొరలు దోచలేరు, దొంగలు ఎత్తుకపోరు, విశ్వవర్ధనము విద్యాధనమురా.
మనకు ఎవ్వరు కూడా ఏంటంటే మన దగ్గర నుంచి తీసుకోలేనిది ఏదైనా ఉందంటే అది కేవలం విద్య మాత్రమే. మన దగ్గర డబ్బులున్నా, నగలున్నా, ఇంకోటున్నా దేనైనా సరే అపహరించవచ్చు. ఒక విద్యని మాత్రం ఎవరు అపహరించలేరు. కాబట్టి ఇక్కడికి పార్టిసిపేట్ చేసిన విద్యార్థి విద్యార్థులందరూ కూడా చదువులో కూడా మంచి ప్రతిభను కనపరిచి తల్లిదండ్రులకి ఎల్లవేళలా ఏంటంటే వాళ్ళు ముందు గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మీకు ఇటువంటి కళల్ని నేర్పించినటువంటి మీ గురువులందరికీ కూడా ఏంటంటే మీరు పాదపద్మములకి నమస్కారం చేసుకొని మీరు ఇలాగే ఉన్నత శిఖరాలు అధిరోహించాలని మనసా వాచా కర్మణా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you one and all for giving this wonderful opportunity. I bless you all.
అద్భుతంగా మాట్లాడారు. తెలుగు భాష గురించి, తెలుగు యొక్క తీయదనాన్ని గురించి, ప్రాముఖ్యాన్ని గురించి కృష్ణదేవరాయల పద్యంతో చెప్పారు అడ్వకేట్ గారు, ప్రముఖ న్యాయవాది మనోజ్ కుమార్ గారు. వారికి సభాపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తర్వాత బండి భాస్కర్ రెడ్డి. ఆర్గనైజర్.
అందరికీ నమస్కారం. మామూలుగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క డ్యాన్స్ మాస్టర్కి నేనైతే స్పెషల్ thanks చెప్తున్నాను. చాలా కష్టపడ్డారు. అండ్ ఏంటంటే ఫేస్ ఎక్స్ప్రెషన్స్, డ్యాన్సర్స్లో ఫేస్ ఎక్స్ప్రెషన్స్ అనేది చాలా బాగున్నాయండి. అందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాను. Thank you very much.
Sir Poleramma పాటను రాశారంట. వారికి పోలేరమ్మ ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. ఎందుకంటే సినీ రైటర్ కూడా, నేను కూడా ఆర్టిస్ట్.